కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే యేసుక్రీస్తునందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వల్ల ఉపేక్షించినందున ఆయన తన నీతిని నీతిని కనపరచవలనని క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచెను. దేవుడు ఇప్పటి కాలమునందు తన నీతిని కనపరచ నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వసించగలవానిని నీతిమంతుగా తీర్చుబడినై ఇండుటకు ఆయన అలాగూ చేసెను. అమ్మా, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసిన వాళ్ళమే. అందరికీ రక్షణ కావాలి, అందరూ విమోచించబడాలి. ఈ లోకంలో పడుతున్న బాధలన్నీ దేనివల్ల వస్తాయి? పాప శాపం వల్ల వస్తాయి. మరి ఆ స్థితిలో ఉన్న మనల్ని రక్షించడం కోసం అండి, ఎవరైతే దేవుని మీద ఆశపడతారో ఆశపడే ప్రాణాన్ని కష్ట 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 తృప్తిపరచడానికి, వాళ్ళు రక్షించడానికి యేసయ్య ఆ భారమంతా కూడా ఆయన మోసుకున్నారు. అదంతా కూడా ఆయన మీద మోపారు. నమ్మివారిని నీతిమంతులుగా మార్చడం కోసం. ఏ నమ్మకం వల్ల అయితే ప్రభువుని అనుసరిస్తూ వచ్చామో, ఏ నమ్మకంతో మన ప్రభు దగ్గరికి వచ్చామో, ఆ నమ్మకాన్ని బట్టి మనల్ని నీతిమంతులుగా మార్చడం కోసం మన మీద ఉన్నటువంటి శాపములు, పాపములు, దోషములు, వ్యాధులు, రోగములు అన్నీ కూడా ఆయన మీద మోపి ఆ బాధను ఆయన అనుభవించే విధంగా చేసి దానికి పరిష్కారం మనకి ఆయన ఇచ్చారండి. ఇది అందరికీ కావాలి. ఎందుకంటే నీతిమంతుడు అన్నవాడు ఈ లోకంలో ఎవరూ లేరు. అందరూ పాపం చేసిన వాళ్ళమే, అందరూ దోషములు అనుభవిస్తున్న వారమే. ఈ స్థితిలో ఉన్న మన కోసమేనండి ఆయన మన రోగములను వహించెను. పాపం అనేది భయంకరమైన రోగం అండి. అందుకే పాపంలో వచ్చే జీతము ఖచ్చితంగా మరణం అండి. పాపం ఎప్పుడూ కూడా మృత్యుని కోరుతుంది. మనం ఏమైనా పని చేస్తున్నాం అనుకోండి, ఆ పని పాపం ఏం చేస్తుంది? పాడు చేస్తుంది. ఏదో చేయలేని ఆశపడతాం మనం, కానీ ఆ పని పూర్తి అయ్యాకను అందులో వచ్చిన ఫలం ఎలాగుంటుంది? ఆ ఫలము ఖచ్చితంగా పాడు చేయబడదు. ఎందుకు పాడు చేయబడుతుంది? పాపంలో వచ్చే శాపము మనల్ని ఆ ఫలం పొందుకోనివ్వకుండా మనకు అడ్డుపడుతుంది. అసలు అసలు మనం ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం, కానీ మనం చేసిన ప్రార్థన ఎక్కడికి వెళ్తుంది? ఆ సన్నిధికి వెళ్ళదండి. ఎందుకంటే ఏ పాపం అయితే మన మీద ఏలుబడి చేస్తుందో ఆ పాపము మనం నమ్ముకున్న దేవునికి మనకి మధ్యన ఒక అడ్డుగోడగా మిగిలిపోతుంది. అప్పుడు మనం బాధపడతాం, విడిపించమంటాం, కానీ ఆయన విడిపించలేని కూడా శక్తిమంతుడు కాదని కూడా అది ఖచ్చితంగా విడిపించగలుగుతారు. కానీ మన మాటలు అంటే మన ప్రార్థన దేవుని యొద్దకు రాకుండా ఉండటానికి కారణం ఏమిటి? మనలోనే పాపం అండి. పాపంలో వచ్చే శాపమే మన మీద. ఎందుకంటే శాపం ఎప్పుడు కూడా భయంకరమైంది.
ఆ ఆ యొక్క శాప ఫలితం ఏం చేస్తుంది? ప్రార్థన కూడా దేవుని దగ్గరికి వెళ్ళనవుదండి. ఖచ్చితంగా మనమే అనుభవించవలసిన పరిస్థితి వస్తుంది. ఈ స్థితిలో నశించిపోతున్న మనల్ని రక్షించుకోవడం కోసమే ఇవన్నీ కూడా తాను భరించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. రోగముల వల్ల, వ్యాధుల వల్ల, వ్యసనాల వల్ల ఈ బాధలన్నిటి కూడాను తాను భరించి మనకి ఒక మార్గాన్ని చూపించారండి. అదే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. మనం నమ్మేమనుకోండి ఆ మార్గంలో నడుచుకుంటామండి. తను నమ్మిన వారు నీతిమంతులుగా మార్చడం కోసమే ప్రభు ఈ కార్యాలన్నీ కూడా ఆయన చేశారు. కేవలం మనలో ఏముండాలి? నమ్మకము, విశ్వాసం అని. ఆ నమ్మకం విశ్వాసం మనలో ఉందనుకోండి, దేవుడు ఖచ్చితంగా మనలోనే ఈ కార్యాలు జరిగిస్తారండి. ఇంకా ముందు చదివితే ఇరవై ఆరు వచనం కూడా చదివితే, యేసు క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. ఎందుకంటే పాపానికి పరిహారము అక్కడ బలి రక్తం కావాలి. ఎవరైతే పాపం చేశారో వారు బలి అవ్వాలి. ఆ పాపానికి పరిహారం కావాలి. ఆ పాపానికి ఎటువంటి పరిహారం కావాలి? నీతిమంతుడి ఒక రక్తం అండి. ఏ పాపమైనా సరే నీతిమంతుడి రక్తంతోనే పరిహారం అవుతుంది. కాబట్టి మనం ఒకవేళ మన శిక్ష అనుభవించి మనం రక్తం కార్చినను మన పాపంలో పాపం ఉంది కాబట్టి ఆ పాపం వల్ల పరిహారం జరగదండి. శిక్ష అనుభవిస్తాం కానీ ఆ పాప పరిహారం అవదండి. పాప పరిహారం అవ్వకపోతే ఖచ్చితంగా మనం ఎక్కడికి వెళ్ళాలి? నిత్య నరకానికండి. ఆ నరకానికి వెళ్ళిపోతున్న మనల్ని రక్షించడం కోసమే యేసుక్రీస్తు రక్తము ద్వారానే మనల్ని విమోచించాలని నిర్ణయించి ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు పాపం లేకుండా జీవించి, అపరాధ దోషములు ఏమి లేకుండా జీవించి ఆయన మన కోసం, ఎందుకంటే ఆయన మన వైపు జాలితోనూ ఆయన ఇచ్చిన కరుణలోను ఆయన యొక్క దయాళత్వంతోనూ మన పడుతున్న బాధలు తాను వహించుకోవడానికి నిర్ణయించుకుని ఆ బాధను తానే వహిస్తూ మనల్ని విమోచించాలని ఆయనే ఆయన కృపను చూపించి ఆ శిక్షను తాను తాను అనుభవించడానికి వచ్చారు. కాబట్టి ఆయన కృపా సత్య సంపూర్ణంగా ఆయన క్రియ జరిగించారు. అటువంటి నీతిమంతుడి రక్తమే ఇక్కడ పాప పరిహారం జరుగుతుంది. అందుకే యేసుక్రీస్తు నందలి విశ్వాసము ద్వారా ఆయన కరుణాధారముగా బయలుపరిచెను. దేవుడు ఇప్పటి కాలముందు తన నీతిని కనపరచు నిమిత్తము తన నీతిమంతుడును యేసునందు విశ్వాసము గల వారిని నీతిమంతుడిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగూ చేసెను. యేసయ్యలాగా మారితేనే, యేసయ్యలాగా విశ్వసిస్తేనే, యేసయ్య ద్వారా మనం రక్షించబడితేనే పరలోకానికి ప్రవేశం అండి. ఎందుకంటే పాపం చేసిన వాడు పరలోకం వెళ్ళటానికి ఎంత మాత్రం అవకాశం ఉండదండి.
అక్కడికి వెళ్ళాలనుకుంటే ఈ బాధలను మనం విడిపించబడాలంటే విశ్వాసం అండి, నమ్మకం. యేసయ్య రక్తం ద్వారానే కడగబడాలి అని మన విశ్వాసంతో మనం ఆయన సిలువలో మనం జ్ఞానం చేసుకుంటూ ఉంటే మనలో ఉన్న పాపములన్నీ కూడా మనం కడగాలని చెప్పి మనం దేవుడిని అడిగామనుకోండి. ఎందుకంటే యాభై ఒకటి కీర్తన ఆ విషయం దావీదు ఏమన్నాడు? నేను పాపంలోనే పుట్టాను, పాపంలోనే జన్మించాను అని దేవుడి కాళ్ళు పట్టుకుని బతిమాలుకున్నాడండి. హిస్సోపు వలె నన్ను శుద్ధి చేయము, కడుగుము. ఒకసారి ఆ కీర్తన ధ్యానం చేద్దాం. మొదటి వచనం, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమము తుడిచివేయము, నా దోషం పోవునట్టు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్టుగా నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమము నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను. మరి ఆ మాట ఆయన ఎందుకన్నారైనా? దేవుడు మనం ఎలా బతకాలో ఎలా ఉండాలో దేవుడిని ఆయన నిర్ణయించి ఆయన మన ముందు పెట్టారండి. కానీ దేవుడు చెప్పిన విధంగా మనం జీవించకుండాను మన ఇష్టానుసారంగా జీవించడం వల్ల తెచ్చుకున్నది పాపం అండి. ఆ పాపములన్నీ ఎక్కడున్నాయి? మన ఎదుటే ఉన్నాయి. ఇప్పుడు ఆ పాప భారాలు ఎవరు మొయ్యాలి? ఆ భారం మనం మొయ్యాలి. మనం మోసుకునే పరిస్థితుల్లో మనం లేము కాబట్టి దేవుణ్ణి అడగాలి, ప్రభువా నా పాపం నా ముందే ఉన్నవి, వాటి నుంచి మమ్మల్ని నువ్వు ఖచ్చితంగా విడిపించాలి. దావీదు వలె మనం ఎప్పుడైతే మనం మోకరించి దేవుడి సన్నిధిలో మనం బతిమాలుకుంటామో దేవుడు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. హిస్సోపు వలె నన్ను, నేను పాపములోనే పుట్టిన వాడను, పాపములో నా తల్లి గర్భము ధరించెను, నీవు అంతరంగంలో సత్యమును కోరుచున్నావు, ఆంతర్యమును నాకు జ్ఞానము తెలియజేయదు, నేను పవిత్రుడు నగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపు. హిస్సోపు అంటే యేసుక్రీస్తు రక్తం అని అర్థం అండి. నీ కుమారుని రక్తం ద్వారానే నన్ను పరిశుద్ధ పరచుము. ఆ రోజు దావీదే ప్రార్థన చేస్తున్నారంటే మరి యేసుక్రీస్తు రక్తం వల్ల మనకి ఏం దొరుకుతుంది? పాప పరిహారం అండి. హిస్సోపుతో నన్ను పరిశుద్ధ పరిశుద్ధ పరచుము. పాపాని పరిహారం యేసుక్రీస్తు రక్తమేనండి. జన్మ పాపం, కర్మ పాపం, మనం చేస్తున్న పాపములు అన్నీ కూడా మన మీద ఏలుబడి చేస్తున్నప్పుడు ఈ వ్యాధులు, బాధలు, రోగాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ఈ సమ అన్నీ కూడా ఎందువల్ల వస్తున్నాయి? అవన్నీ పాప పరిహారం అండి. వాటిలోంచి మనం విడిపించబడటం కోసం అన్నీ కూడా ఎవరు మోసుకున్నారు?
ఆయన మోసుకుని ఆ బాధ ఆయన ఆయన అనుభవించి శిలువ మీద వేలాడి, శిలువ మీద వేలాడిన వాడు శాపగ్రస్తుడిగా ఒక నింద వేసుకుని అందరి చేత తృణీకరించబడి ఆ శిక్షను తాను అనుభవించి నమ్మిన వారికి ఆయన ఒక రక్షణ కింద ఆయన నిలిచి ఉన్నారండి. అంతే. అది అందుకే ఎందుకంటే నమ్మటం వల్ల ఏమొస్తుంది మనకి? ఎప్పుడైతే మనం విశ్వాసంతో నమ్ముతామో ఆ నమ్మకం ఏం చేస్తుంది? పరిపూర్ణ విడుదల చేస్తుంది. అందుకే నమ్మకము విశ్వాసం అండి. యేసయ్య నన్ను రక్షించగలడు, నా పాపం విడిపించగలడు, శాపాలు విడిపించగలడు నమ్మేమనుకోండి, ఖచ్చితంగానే ఆ రక్షణ అనుభవాన్ని మనం చూస్తామండి. దావీదు వలె మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ఏం చేస్తుంది? రోమీయులు నాలుగు ఇరవై ఐదులో కనపడుతుంది అది. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకే లేపబడెను. అంటే మన ఆయన ఎందుకు అప్పగించబడ్డారు? కేవలం మన అపరాధములు అండి. అంటే మన పాపములు, మన దోషములు, అపరాధముల కోసమే ఆయన అప్పగించబడి మన నీతిమంతులుగా మార్చి ఆయన తిరిగి లెగిసి పాపములోంచి విడిపించి ఆ మరణాన్ని జయించి మనకి మన కొత్త జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. ఆ విషయం మనం జ్ఞాపకం చేసుకున్నాం అనుకోండి, ఆయన రక్తం మనల్ని ఎప్పుడు కూడాను ఖచ్చితంగా పరిశుద్ధపరుస్తుందండి. ఆయన నిలిచి ఉంటే ఖచ్చితంగా దేవుడు తాను అనుకున్నది ఖచ్చితంగా మన ద్వారా నెరవేరుతుంది. దేవుడు ఏమనుకున్నారు? మన పరిశుద్ధంగా ఖచ్చితంగా నిలపాలని. ఆ పరిశుద్ధంగా నిలపాలని ఆయన అనుకున్నారు. ఆ కార్యం జరగాలంటే మనం ఖచ్చితంగా దేవుని మీద విశ్వాసంతో, ఆ కుమారుడు విశ్వాసంతో మనం నమ్ముకుని ఆయన ద్వారా మనం పరిష్కరించుకునే వారమునే ఉండాలి. ఎప్పుడు కూడా పాపాలు దాచుకోకూడదండి. దేవుని సన్నిధానంలో మనం ఒప్పుకునే వారమునే ఉండాలి. ఎందుకంటే ఆ బాధలు ఎందుకు అనుభవించాలి మనం? ఆయనే వచ్చారు మన కోసం. ఆయన ఆయన మన కోసం వచ్చినప్పుడు ఆయన సన్నిధానంలో మనం ఒప్పుకుని విడిచిపెట్టేసామనుకోండి, ఆయన ఇచ్చిన కొత్త జీవితంలో మనం ఖచ్చితంగా ముందుకెళ్లే వారమే ఉంటుంది. దాచుకోవడం వల్ల మన ప్రయోజనం ఏమిటి? ఏం ప్రయోజనం ఉండదండి. దేవుని సన్నిధానం చక్కగా ఉపయోగించుకున్నాం అనుకోండి, మన కొత్త జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఆయన జీవితంలో మనం ఖచ్చితంగా నడుచుకుంటామంటే ఆయనే మనం నడిపిస్తారండి. ఆ మాట మనం ఇక్కడ ఒక్క నిమిషం గలతీ పత్రిక అపొస్తలుడు పౌలు మాట్లాడిన మాట ఎఫెసీయులు ఐదు రెండులో ఉంటుంది చూడండి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు తన మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. ఆ మాటకి అర్థం ఏమిటి? ఎందుకంటే మన పరిమళ వాసన కానీ పాపంతోనూ రొచ్చుతోనూ వాసన కొట్టేవారుగా కాదండి. పరిమళ వాసనగా దేవునికి మనం సమర్పించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన ఒక బలి ఎటువంటిది? పాప పరిహార బలి. అంటే ఆ పాప పరిహార బలి పరిమళ సువాసన కలిగినట్టు బలి అండి. పాపం అనేది విడిపించి మనల్ని ఆయన ఆయన పవిత్ర బలి కింద మార్చి ఆ పవిత్ర బలితోనూ మరి పరిమళ సువాసన అంటే పరిశుద్ధ ఉన్న వారి కింద మనల్ని మార్చి మనల్ని దేవునికి అర్పించుకున్నారు. ఆయన అందుకోసం మనల్ని రక్షించారండి. మరి రక్షించబడిన తర్వాత మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోతే ఆయన చేసిన బలి ఏమైపోతుందండి? ఆయన చేసిన కార్యం అంతా వ్యర్థమైపోతుందండి. ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. మనల్ని ఎందుకు రక్షించారు ఆయన? పరిమళ సువాసన కింద మనం దేవుని సన్నిధిలో నిలిచేవారు అని ఉండాలి. పరిశుద్ధంగా ఉండటం అంటే పరిమళ సువాసన. అత్తరు వాసన ఎలా ఉంటుంది? అత్తరు వాసన కనుక ఇంట్లో కాస్త అత్తరు కొంత వెలుగుతే ఎలా ఉంటుందండి? ఇల్లంతా సువాసన వచ్చేస్తుందండి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి నమ్ముకుని దేవుని విశ్వాసం కలిగి ఉన్నామో మనం చేసిన ప్రార్థన ఎలా ఉంటుందండి? ప్రార్థన, స్తుతి, ఆరాధన ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మనం నమ్మకంతో విశ్వాసంతో మనం ఆయన దగ్గర రక్షించబడతామో ఆ ఇల్లు ఎలా మారుతుందండి? ఆ ఇల్లు అంతా పరిమళ సువాసనగా మారుతుంది. ప్రార్థన ఎప్పుడూ ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, అదేవిధంగా ఆరాధన ఉంటుంది, దేవుని స్తుతి ఉంటుంది. ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? ఇవన్నీ కూడా రక్షించబడిన ఇంట్లోనే. అందుకే ఆయన ఆయన మన ఎందుకు రక్షించారు? కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఇది దేవుని ద్వారా మనలో జరగాలి. ఎప్పుడైతే జరుగుతుందో దేవుని ద్వారా మనకి అప్పుడు రక్షణ జరుగుతుంది. అందుకోసమే యేసయ్య మన కోసం ప్రార్థన చే- ఈ శ్రమ అంతా ఎందుకు అనుభవించారు? పరిమళ సువాసనగా మనల్ని చూడాలని. అలా చూడటం కోసమే ఒకసారి యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో రెండు వచనాలు చదువుతూ ముందుకు వెళ్ళిపోదాం.
ఆరో వచనం, మనమందరం గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతి వాడును మనకు ఇష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషములు అతని మీద మోపెను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లలయు బొచ్చు కత్తిరించు వాని యొక్క ఎదుట గొర్రెయు మౌనంగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడి కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమములు బట్టి మొత్తబడెను కదా, సజీవుల భూమిలో నుండి అతనిని కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో ఆ సంగతి ఆలోచించిన వారెవరు? అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతని సమాధి నియమించబడెను. ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు. అతని నోట ఏ కపటమును లేదు. అతను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహార బలి చేయగా అతని సంతానము చూసును. ఎన్ని ఎవరి కోసం చేశారు ఆయన? ఎందుకంటే దారి తప్పిపోయిన మనల్ని అందరు రక్షించుకోవటం. ఎందుకంటే ఎవరు త్రోసిన త్రోవ వారేనండి. ఎందుకంటే కాపరి లేడు ఆ సమయంలో. యేసయ్య ద్వారా యేసయ్య మన జీవితంలో వచ్చే వరకు కూడా మనకి ఖచ్చితంగా మన కాపరులు లేరండి. ఆదాము బయటికి గెంటి వేయబడ్డాం. అది గట్టి ఆ ఏదైనా బయటికి గెంటి వేయబడిన తర్వాత మనం నడిపించే దేవుని కోసం మనం లోకమంతా తిరిగాడుతూనే ఉన్నారండి. అందుకే వారు ఒకరు దేవుడిని నమ్ముకుంటే వీరు ఒకరు దేవుడిని నమ్ముకోవటం, వీరు ఒకరు దేవుడిని నమ్ముకుంటే వారు ఒకరు దేవుడిని నమ్ముకోవటం, కనుక సత్యంలోకి వెళ్ళలేక అందులో నలిగిపోతున్న వారు అన్న కాపరి లేరు. కేవలం ప్రయాసం మాత్రమే ఉందండి. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చే కాపరిగా వచ్చారండి. అది లోక పాపంలో మోసుకుని పోయి ఒక దేవుని గొర్రె పిల్ల కింద ఆయన ఈ లోకానికి వచ్చి నేనే గొర్రెల యొక్క గొప్ప కాపరిని కింద ఆయన మన కోసం వచ్చి మనల్ని నడిపించడానికే వచ్చారు. ఎందుకంటే గొర్రెల కాపరి ఆ మందలో ఉన్న బాధ అన్ని కూడా తానే అనుభవిస్తాడండి. అన్ని విధాలుగా మందను బలపరచుకోవడం కోసం తను చేయవలసిందంతా చేస్తాడు. అందుకే ఈ బాధలన్నీ ఎవరు అనుభవించారు? ఆయనేనే. మనలో మార్గంలో నడిపించడం. ఏ మార్గంలోకి? పరిమళ సువాసన మార్గం అండి. అంటే మన జీవితాల్లో ప్రభు ఏమి చూడాలనుకున్నారండి? ఎప్పుడు కూడా అత్తరు సువాసన లాగా పరిమళ సువాసన కింద మన జీవితం మార్చబడాలి. ఇక్కడ చేసిన ప్రార్థన ఎక్కడికి వెళ్ళాలి?
అందుకని మనం చేసిన ప్రార్థన పరలోకం వెళ్ళాలి. అక్కడ పరలోకం వెళ్ళాలంటే ఖచ్చితంగా మన జీవితం ఎలాగ ఉండాలి? ఇక్కడ చేసిన ప్రార్థన పరలోకం వెళ్ళాలంటే మన జీవితం ఏముండాలి? పరిశుద్ధత అనేది ఉండాలి. అది ఇవ్వటానికే యేసయ్య వచ్చారు. అంతకుముందు మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళిందా? ఏమైంది? వెళ్ళలేదండి. ఎందుకంటే మన అపరాధ దోషంలో ఏం చేసి గోడ కట్టేసినాయి. యేసయ్య వచ్చి పాపపు గోడను ఆయన బద్దలు కొట్టారు. కాబట్టి మన ప్రార్థన ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు? దేవుని సన్నిధానంలోకి. పరిమళ సువాసన కింద మనం ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసంలో ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థన పరలోకం వెళ్ళే విధంగాను ఆయన మనల్ని పరిశుద్ధపరిచారు. అందుకోసం ఆయనే బాధలన్నీ అనుభవించారు. అపరాధములు, దోషములు, రోగములు, వ్యాధులు ఇవన్నీ తను అనుభవించి కడకే శిలువ మీద మరణించిన తర్వాత సమాధిలో తిరిగి లెగిసి ఆయన మనల్ని కూడాను పాపములోంచి మనల్ని విమోచించి కొత్త జీవితం ఇవ్వటే పునరుత్థానం అండి. ఆ పునరుత్థానంలో మనల్ని నిలిపి ఆయన విజయకేతనం వహించిన వాడే ఉన్నాడు. మరి ఆయన మన కోసం ఏం చేశారు అన్న ఈ లోకంలో వచ్చినప్పటి నుంచి మన కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఒక మూడు ప్రార్థనలు ఉంటాయి చూడండి. ఏ విధమైన ప్రార్థనలు అంటేనే యేసే కల్వరి శిలువకి ఎల్లక మునుపు చేసిన ప్రార్థన, అదేవిధంగా శిలువ మీదకి వెళ్ళిన తర్వాత చేసిన ప్రార్థన, ఆ యొక్క శిలువ జ్ఞానం అయిపోయింది, శిలువ అయిపోయిన తర్వాత ఇప్పుడు చేస్తున్న ప్రార్థన. ఈ మూడు ప్రార్థనలు ఎవరి కోసం చేస్తున్నారు? ఇప్పుడు కూడా దేవుని కోసం ఆశపడుతున్న వారి కోసమే ఇప్పుడు కూడా చేస్తున్నారు. యేసే ప్రార్థన చేశారండి. ఆ ప్రార్థన మొదటి ప్రార్థన జకర్యాలను చూడండి, పన్నెండు అధ్యాయులు పదో వచనం, పన్నెండు పది. దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మయు విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమే దుఃఖించినట్లు తన జ్యేష్ఠ పుత్రుని విషయమే ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమే దుఃఖించుచు ఇలా దుఃఖించి ప్రలాపింతురు. మిగ్దోని లోయలోను హెబ్రోనులో జరిగిన ప్రలాపం వలె ఆ దినమున యెరూషలేములో బహుగా ప్రలాపం జరుగును. దేశ నివాసులందరూ ఏ కుటుంబమునకు ఆ కుటుంబం గారు ప్రలాపింతురు. దావీదు కుటుంబమును ప్రత్యేకంగాను వారి భార్యలు ప్రత్యేకంగాను, నాతాను కుటుంబీకులు ప్రత్యేకంగాను వారి భార్యలు ప్రత్యేకంగాను, లేవి కుటుంబములు ప్రత్యేకంగాను వారి భార్యలు ప్రత్యేకంగాను, షిమీ కుటుంబములు ప్రత్యేకంగాను వారి భార్యలు ప్రత్యేకంగాను, మిగిలిన వారిలో ప్రతి కుటుంబం వారు ప్రత్యేకంగాను వారి భార్యలు ప్రత్యేకంగాను ప్రలాపింతురు. ఈ మాటకు అర్థం ఏంటంటేనే లోకంలో అందరూ కూడాను మన కోసం ప్రేమపడినటువంటి క్రీస్తు కోసం కలవర సిలువ జ్ఞానం చేస్తారండి. మా కోసం మరణించమని చెప్పి కన్నీటి ప్రార్థన అందరూ చేస్తారండి. అయ్యా మా కోసం మరణించి మా కోసం సిలువ మీద బాధలు పడ్డామని చెప్పి ప్రతి కుటుంబం కూడా, రక్షించబడిన కుటుంబం ఏం చేస్తుంది? ఖచ్చితంగా ఖచ్చితంగా సిలువ జ్ఞానం చేస్తారు. ఆ విధంగా ప్రార్థన చేసే విషయంలోనూ అందరూ కూడా ఎవరి నామంలో చేస్తారండి? అందరూ యేసయ్య కోసమేనండి. ఆనాడు మా కోసం కలవరి మీద సిలువ మీద వేలాడినావు, మా కోసం మరణం పొందావు, మా కోసం బాధలు పడ్డావు, మా కోసం అన్ని నిందలు పడ్డావు అని చెప్పి ప్రతి కుటుంబం కూడాను ఈరోజు జ్ఞానం చేస్తుందంటే అది యేసయ్య నిమిత్తమని. ఆయన ఏం చేస్తున్నారు మన కోసం? విజ్ఞా మొదటి వచనంలో చదువుకున్నాడండి, దావీసంతవ యెరూషలేము నివాసుల మీద కరుణను అందించు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరించగా. ఆయన ఆత్మ ఏం చేస్తుంది మన కోసం? ఈరోజు విజ్ఞాపన చేస్తుంది. ఒకసారి యోహానులు పంతొమ్మిది పద్దెనిమిది చూస్తే చూడండి, పంతొమ్మిది పద్దెనిమిది. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనక అని చెప్పినటువంటి యేసయ్యని సిలువ వేసిన స్థలం చూడండి. అక్కడ ఈ వైపున ఒకరిని ఆ వైపున ఒకని మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి. మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము రాయించి సిలువ మీద పెట్టెను. యేసును సిలువ వేయబడిన స్థలము పట్టణముకు సమీపమై ఉండెను. అది హెబ్రీ, గ్రీకు, రోమా భాషలో వ్రాయబడిన కనుక యూదులు అనేకులు దాన్ని చదివిరి. నేను యూదుల రాజుని అతను చెప్పినట్టుగా వ్రాయము అని, యూదుల రాజు అని వ్రాయవద్దు అని యూదుల ప్రధాన యాజకులు ఇలా చెప్పగా నేను వ్రాసినదేమో వ్రాసేది నేను. ఎందుకంటే మన అందరి కోసం కూడా ఆయన ఆయన ఆ సభ సిలువ ఎక్కడ వేయబడ్డారు? ఆ పక్కన దొంగ, ఈ పక్కన దొంగ. ఇద్దరు దొంగలు ఎవరు సాదృశ్యం? ఒకళ్ళు నమ్ము నమ్ముకుని రక్షించబడిన వారు, అదే విధంగాను విశ్వాసం లేకుండా ఉన్నవారు. అందరు నమ్ముకున్నవాడు ఏమన్నాడు అండి? నేను వెళుతున్నప్పుడు నన్ను కూడా జ్ఞాపకము చేసుకొనుము. ఆ ప్రార్థన చేస్తున్న వారు కొంతమంది ఉన్నారు. కొంతమంది నీవు దేవుడు అయితే మమ్మల్ని రక్షించుము అన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
కానీ అందరూ ఎక్కడున్నాం? అందరూ సిలువ మీదే ఉన్నాం. నమ్మిన వారు ఏమవుతారండి? రక్షించబడతారు. నమ్మలేని వారు కడకు శిక్షించబడతారండి. ఎప్పుడైతే ప్రభువు ఇద్దరి మీద సిలువ వేయబడ్డారో, ఓ పక్కన దొంగ ఏమన్నాడు? ఖచ్చితంగా నువ్వు వెళుతున్నప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమన్నాడు. అంతకు మునుపు ప్రార్థన ఏం చేశారు ఆయన? తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము అన్నారు. అంటే అక్కడ ఉన్న వారు అందరి కోసం యేసయ్య ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనను బట్టి మారు మనసు పొందుకున్నటువంటి ఈ ఈ పక్కన ఉన్నటువంటి దొంగ మారు మనసు పొందుకుని, తండ్రి నీ వెళుతున్నప్పుడు, నీ రాజ్యానికి వెళుతున్నప్పుడు నన్ను కూడా జ్ఞాపకము చేసుకొనుము. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు అతను సిలువ మీదే ఉన్నాడు. అలాగే పక్కన ఇంకో దొంగ కూడా సిలువ మీదే ఉన్నారు. ఇద్దరమైన యేసయ్య ఉన్నారు. మరి యేసయ్య పక్కన ఇద్దరు సిలువ వేయబడ్డారు. అంటే మనం అందరూ సిలువ మీదే ఉన్నాం. కానీ మనం ఆయన ఎలా చూస్తున్నాం? ఆయన సహాయం తీసుకుని మనం కూడా రక్షించబడటానికి ప్రయాసపడుతున్నామా, లేకపోతే ఆయన సహాయాన్ని తీసుకోకుండానే మనం అందరూ ఎగతాళి చేసేవారి కింద ఉన్నామా? ఉన్న దాన్ని బట్టి రక్షణ ఉంటుంది. అంటే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసిన వాళ్ళమే, అందరూ సిలువ మీద ఉన్న వాళ్ళమే. కానీ అందరూ రక్షించబడిన వారు ఎలాగుంటారు? విశ్వాసంతో ప్రభు సహాయం తీసుకునే వారునే అప్పుడు మనం రక్షించబడతాం. అది సాదృశ్యంగానే దీన్ని చూపిస్తున్నారు అన్నమాట. ఆ పక్కన దొంగ ఉన్నాడు, ఈ పక్క దొంగ ఉన్నాడు. ఇద్దరు ఎక్కడున్నారు? ఇద్దరు సిలువ మీదే ఉన్నారు. అందులో దొంగ మారు మనసు పొందుకున్నాడు. ఎలా మారు మనసు పొందుకున్నాడండి? యేసు ఎందుకు వచ్చాడో గ్రహించాడు. తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము. ఆ ప్రార్థన వీళ్ళందరి కోసం ప్రభు చేస్తున్నారండి. ఆ ప్రార్థన ఎవరు ఆలకించారు అంటే ఇద్దరు దొంగలు పక్కనే ఉన్నారు, కానీ ఇద్దరు ఆలకించారు. అందులో ఒకడే ఆలకించాడు. ఆ ప్రార్థన విన్న వెంటనే ఏం చేస్తున్నాడు ఆయన? నీ రాజ్యం నువ్వు వెళ్తున్నప్పుడు నన్ను కూడా జ్ఞాపకము చేసుకునుము. అదే మారు మనసు అండి. మన ప్రభుని ఆశ్రయించేవారుని ఆశ్రయించామనుకోండి, ఖచ్చితంగా మనం పాప క్షమాపణలోకి వస్తాం. ఇప్పుడు కూడా మనం చేస్తున్న ప్రార్థన ఎక్కడ ఉందంటే క్షమ రోమీల్లో ఉంటుంది. ఎనిమిదో అధ్యాయంలోను ఎనిమిది ముప్పై నాలుగు.
ముప్పై మూడు చదువు, ముప్పై మూడు చదువు. దేవుని చేత ఏర్పరచిన బడిన వారి మీద నేరమోపు వాడెవడు? నీతిమంతుగా తీర్చేవాడు దేవుడే. శిక్ష విధించేవాడెవడు? చనిపోయిన యేసుక్రీస్తే. అంతేకాదు, మృతులలో లేచిన వాడును, దేవుడు కుర్చీపాసు కుడి పార్శ్వము కూర్చున్న ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేస్తున్నవాడును ఆయనే. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారండి? మన కోసం విజ్ఞాపన చేస్తున్నారు. ఆయన మీద ఆధారపడ్డాం మనం, ఆయన రక్తం చేత కడగబడ్డాం. ఈ లోకంలో మనం ఉన్నాం. మనం ఈ శ్రమల్లోంచి మనం పడిపోకుండా ఉండటం కోసం యేసయ్య మన కోసం ఈ సమయంలో కూడాను విజ్ఞాపన చేస్తున్నారు. ఆయన మన కోసం ఇప్పుడు కూడా ఆయన విజ్ఞాపన అదే మరి యేసయ్యే మన కోసం విజ్ఞాపన చేస్తుంటే ఈ సమయంలో మనం ఏం చేయాలి? ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం సమయాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. సిలువలో ఉండాలి, సిలువ జ్ఞానంలోనూ ఉండాలి. ఏ పాపములైతే ప్రభువును సిలువ వేసినాయో ఆ పాపములు తిరిగి మన మీద ఏలుబడి చేయకుండా మన ప్రభు సహాయం తీసుకున్న వారునే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మన కోసం రెండోసారి సిలువ ఉండదండి. అప్పుడు అయాలు తెలిసి తెలియకుండా చేసాము, ఆ పాపం ప్రభువుని సిలువలో తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు మనం తెలిసి కూడా పాపం చేస్తే మనకి మన కోసం మళ్ళీ ప్రభు సిలువలోకి రారే. అందుకే మనం మెలకుగా ఉండాలి, మెలకుగా ఉండాలి, జాగ్రత్తగా ఉండి ప్రభు యొక్క సిలువ జ్ఞానం చేసుకుంటూ పాపంలో పడిపోకుండా మనం మనం జాగ్రత్త పడేవారునే ఉండాలి. వాక్యం ఏం చేస్తుంది? మన పాపంలోకి వెళ్ళనవదండి. అందుకే విజ్ఞాపన ఎందుకు చేస్తున్నారైనా మన పాపంలో పడకుండా ఉండినట్లు. అందుకే మన బలహీనులుగా ఉండకుండా మనలను ఆయన వాక్యం ద్వారా బలపడే విధంగా ఆయన కూడా తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని మన కోసం విజ్ఞాపన చేస్తున్నారు. ఆ విజ్ఞాపనలో మనం కూడా ఏం చేయాలి? పాల్గొని తీసుకునే వారిని ఉండాలి. ఆత్మ మనం ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు కాబట్టి మన కోసం ఏం చేస్తుంది? ఈ సమయంలో కూడా విజ్ఞాపన చేస్తున్నాడు. అందుకే ఎవరో మౌనంగా ఉండకూడదండి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిని ఉండాలి. మాకు తెలిసి తెలియక మా పొరపాట్లు చేసి ఉంటే దయచేసి మమ్మల్ని మళ్ళీని నువ్వే నీ వాక్యం చేత మమ్మల్ని రక్షించండి. మేము పాపం ఒప్పుకునేలాగా.